జీఆర్ నైన్ తెలుగు టీవీకి స్వాగతం. నేడు పదో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ యోగా సాధన సమితి ఆధ్వర్యంలో సిరిసిల్లలోని ఇందిరా పార్క్లో ఉదయం యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ప్రజలు, వాకర్స్ పాల్గొన్నారు.
కాలు దగ్గర పెట్టుకుందాం. బటర్ఫ్లై పొజిషన్కి రండి. కింద తాకే విధంగా ఈ విధంగా ఫ్లెక్సిబుల్ చేసుకోవాలి శరీరాన్ని. రెండు మోకాళ్ళు ఫ్లోర్కు తాకాలి. ఈ విధంగా చేయడం వల్ల అంతేకాకుండా కిడ్నీ సమస్యలు తగ్గుతాయి. అంతేకాకుండా వెన్నుముక ఫ్లెక్సిబుల్గా తయారవుతుంది.
వెన్నెముక నిటారుగా.
వెన్నుముక నిటారుగా ఉండాలి, వంగకూడదు.
వైట్ వైట్
ఒకసారి నెమ్మదిగా గాలి వదిలేస్తూ నెమ్మదిగా ముందుకు వంగాలి.
కొంచెం స్టడీ ఏమో వాళ్ళు చక్కగా లేదు కొంత.
స్లోగా గాలి వదిలేస్తూ ముందుకు వంగాలి. మ్యాక్సిమం ఎంతవరకు వీలైతే పొజిషన్లో ఉండాలి. One two three ఫోర్.
చాలా.
మరొకసారి ముందుకు గాలి వదిలేస్తూ
స్థాపన జరిగింది నిన్న రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఆ సమయంలో అంతర్జాతీయంగా అంటే యుఎన్ఓలో ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టడం, దాదాపు నూట డెబ్బై ఆరు దేశాలు ఏకగ్రీవంగా తీర్మానం చేయడం, రెండు వేల పదిహేను ఇరవై ఒకటి జూన్ నుంచి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు జరుగుతూ మరి ఇది పదవ అంతర్జాతీయ దినోత్సవం. అన్ని దేశాలు, ముస్లిం దేశాలు కావచ్చు, క్రిస్టియన్ దేశాలు కావచ్చు, కానీ మన భారతదేశమే వెనుకబడ్డది. ఎక్కడైతే పుట్టిందో యోగా అక్కడ వెనుకున్నాం మనం. ముందరికి వెళ్దాం. యోగా అనే ఒక సంస్కృత పదం. శారీరక, భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక ఈ మూడు కలిపి చేసే అభ్యాసాన్ని మనం యోగా అంటాం.
హస్తాసనం.
యోగేన చిత్తస్య పదేన వాచం బలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలి ప్రాంజలి రానతోస్మి.
థర్డ్ పాదహస్తాసనం. ఫోర్త్ అశ్వసంచాలనాసనం. ఎడమ కాలు వెనక్కు వేసి.
యోగేన చిత్తస్య అంటే యోగా ద్వారా మనసును,
ఫిఫ్త్.
మాటలను వ్యాకరణం ద్వారా, అదే రకంగా శరీరంలోని మాలిన్యాలను ఆయుర్వేదం ద్వారా శుద్ధి చేసేటువంటి ఒక మహాముని, శుద్ధి చేసినటువంటి మహాముని పతంజలి నీకు మా యొక్క ప్రణామం అనేటువంటి ఇది ఆయన ప్రణామాలు అర్పిస్తూ, ఎందుకంటే.